హాయ్ గాయ్స్, అందరికీ శనార్థి. సో నేను మీ నాగరాజు, ఓకేనా. సో మనము ఈరోజు మన కొత్త ఆటకైతే తీసుకొచ్చేసినాను, అది కూడా చెట్టు మంది అనమాట, ఓకేనా. సో అది దేనికి పనిచేస్తుంది అంటే మన ఏదైతే డబ్బు రోగం వస్తుందో దానికి పనిచేస్తుంది. సో ఇంతకుముందు కూడా చెప్పి ఉంటాను, కానీ ఇది కూడా పనిచేస్తుంది. ఎందుకంటే ఒక మందు ఒకదానికే పనిచేయాలని ఏం రూల్ లేదు కదా. సో ఒక రెండు మూడు రకాలైతే ఉంటాయి. సో పనిచేసింది చెప్తాను, ఓకేనా. సో దానికి డబ్బు రోగం అయితే ఆ యొక్క చెట్టు అయితే పనిచేస్తుంది. సో నేను మీకు చూపిస్తాను ఒకసారి ఆ చెట్టును చూడండి, ఓకేనా. సో చూస్తున్నారు కదా, సో చెట్టు వచ్చేసి ఇది, దీని పేరు ఒక ఇక్కడ రాస్తాను, ఓకేనా. సో ఈ యొక్క చెట్టు మనకు ముట్టితేనే చిన్న వాసన వస్తుంది అనమాట. అంటే విక్రంగా అయితే వాసన వస్తుంది. మనము దగ్గరకు పోయినా కానీ ముట్టినా కానీ కొద్దిగా మన చేతితోటి ముట్టినా కానీ వాసన అయితే వస్తుంది. అది మొత్తం అది వేరే స్మెల్ వస్తుంది, ఓకేనా. సో ఈ చెట్టు మనము కేజీ చొప్పున పట్టుకురావాలి, అంటే ఆకులే పట్టుకురావాలి, కొమ్మలు ఏం అవసరం లేదు, ఓకేనా. సో ఆకులు మాత్రం పట్టుకొచ్చారనుకోండి, సో మనకు మంచిగా మెత్తగా నూరి కావచ్చు, దంచి కావచ్చు, రెండులో ఏదైనా చేసుకోండి, ఓకేనా. సో దంచినాక అలా మనకు రసం అనేది పిండి పక్కకు పోయాలండి. మిగతా ఏదైతే నీళ్ళతోటి ఉంటుంది కదా రసము, సో ఆ రసంతో మనకు గొర్రెలకు ఐదు ఎంఎల్ తాపిస్తే డబ్బు రోగము కంట్రోల్ అయితే అవుతుంది, ఓకేనా. సో దీని గురించి ఎట్లా అంటే మనకు ఫస్ట్గా దీనికి వారం ఉండదు, ఏముండదు అనమాట, ఓకేనా. మీరు చూస్తున్నారు అంటే రోజు తెల్ల గొర్రెలు ఉండేటి ఇలా ఎర్ర గొర్రెలు అనుకుంటున్నారా? సో మనం మీకు తెలిసిందే కదా, మేము మనం బేరం చేసిన విషయం, ఓకేనా. సో మనకు ఎర్ర గొర్రెలు అయితే ఎర్రపట్టి గొర్రెలు ఇవి మన నెల్లూరు జుడిపిగా, ఓకేనా. సో అవి కొను కొనుక్కొని రావడం జరిగింది, నిన్న తెచ్చేసిన, ఓకేనా. సో నేను ఇవి సపరేట్ మేపుతాను, మన గొర్రెలు సపరేట్ ఉంటాయి. అండ్ ఇంకా ఒక మాట ఏంటంటే, నేను ఒకవేళ మన సబ్స్క్రైబర్ ఎవరైనా తక్కువ గిన్నె అడిగితే, గొర్రెలు తక్కువ అడిగితే తక్కువ ధరకైతే ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. సో మరి ఇలాంటి మంచి వీడియోల కోసం అయితే మన యూట్యూబ్ ఐడిని ఫాలో అవ్వండి. సో మరి ఇలాంటి వీడియో మాత్రం ఇదన్నమాట, ఓకేనా. So thank you for watching, జై హింద్.